హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసేసి Tuesday రోజు. మండే నైట్ అయితే ఫంక్షన్కి వెళ్ళామని చెప్పాం కదా. ఇంకా వచ్చేటప్పటికైతే ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే అయింది. ఇంకా మేము ట్వెల్వ్ థర్టీ వన్కి అయితే పనుకున్నాము. ఇంకా పనుకున్నాక వన్ అవర్కి అయితే ఇంకా పాపకైతే వామిటింగ్స్ అయితే అయినాయి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే కొంచెం ఇబ్బంది పడింది. ఇంకా వేడి నీళ్ళు ఇచ్చానండి. ఇంకా తర్వాత అయితే కొంచెం పనుకుంది. ఇంక ఈరోజైతే స్కూల్ లేదు కదా. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్కి అయితే పనుకొని ట్వెల్వ్కి అయితే లెగిసింది. ఇంకా నైట్ కూడా వామిటింగ్స్ అయినాయి కదా, లైట్ ఫుడ్డే పెడతాము అని చెప్పేసి కర్రీ కూడా ఏం చేయలేదండి, రసమే పెట్టేసేసాను. ఇంకా రైస్ వండేసాను. మా వారు కూడా ఇంకా నాకు బాక్స్ ఏమీ వద్దని చెప్పేసేసి ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళారు. ఇంకా మా వారికి కూడా మార్నింగ్ ఏమీ అయితే చేయలేదు. ఇంకా నైట్ అయితే ఉప్మా చేద్దాంలే అనుకున్నాను. ఇంకా మా వారైతే ఉప్మా వద్దు, పూరీ కర్రీ చేసి చపాతీ అయితే చేయమని చెప్పన్నారు. ఇంక ఈరోజు Tuesday కదా, పాపకైతే డ్యాన్స్ క్లాస్ ఉంది. ఇంకా పాపనైతే డ్యాన్స్ క్లాస్లో వదిలిపెట్టేసి రేపు శివరాత్రికి కావాల్సిన పూజ సామాన్లు అయితే తెచ్చుకుందామని చెప్పేసి వెళ్ళాను నేను. అవన్నీ తెచ్చుకొని ఇంటికి వచ్చేటప్పటికి సెవెన్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా అప్పుడైతే పిండి కలిపేసేసి పూరీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో ఉల్లిపాయలు బంగాళదుంప కూడా లేవండి. ఇంకా అప్పటికప్పుడు మా వారికి చెప్తే ఇంకా మళ్ళీ వెళ్ళి తీసుకొని వచ్చారు. ఇంకా పూరీ కర్రీ కుక్కర్లోనే చేస్తాను కాబట్టి వెంటనే అయితే ఉడికిపోయింది. ఇంకా ఉల్లిపాయలు అయితే కుక్ అయినాక శనగపిండి అయితే కలిపేసి వేసేసాను. ఇంక చివరిలో అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒకసారి అయితే కలిపేసేసుకుని స్టవ్ కూడా ఆపేసేసేసాను. పూరీ కర్రీతో పాటు కొంచెం పెరుగుంటే ఉల్లిపాయ తరిగేసి పెరుగులో కొంచెం తాలింపు కూడా వేసేసేసాను. ఇంకా పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయాక చపాతీ కూడా నొక్కేసేస్తున్నాను. ఈరోజైతే పిండి కలిపేటప్పుడు కొంచెం వాటర్ అయితే ఎక్కువైనాయి, బాగా లూజ్ అయితే అయిపోయింది. హడావుడిగా పిండి అయితే కలిపాను కదా, కొంచెం వాటర్ అయితే ఎక్కువ పడిపోయినాయి. ఇంకా అట్లానే చపాతీలు అయితే అన్నీ అయితే నొక్కేసి పెట్టేసేసుకున్నాను. ఇంకా పాప అయితే అప్పటికే నాకు ఆకలేస్తుంది, త్వరగా చెయ్యి అని చెప్పేసి అంటా ఉంది. ముందు చెప్పినా కూడా ఇంకా కలిపేసేసి పెట్టేసేసుకుని ఇంకా బయటికి వెళ్ళేదాన్ని. కానీ అప్పటికప్పుడు చెప్పారు కదా, ఇంకా వచ్చి కలిపేటప్పటికి లేట్ అయిపోయింది. ఇంకా లేయర్ చపాతీ అయితే ఒకటి చేశాను. ఇంకా నాకైతే మధ్యాహ్నం వండిన అన్నం అయితే ఉంది, అదైతే తినేసేస్తాను నేను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.